హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీకు దండం పెడతాను, ఇప్పటికే రక్తం వచ్చేలా కొట్టారు, ఇంకా వదిలేయండి అని మధు ఏడుస్తూనే అనగానే, ఏంటి మీ బావ రక్తం చూడగానే నీకు ఏడుపు వస్తుందా? ఎంత కాదన్నా బావ కదా, ఆ మాత్రం ఏడుపు రావటంలో తప్పులేదులే అని మధు చేతిని కోపంగా పట్టుకొని, పోయింది మా అన్నయ్య ప్రాణం, రక్తం చూడగానే నీకు ఏడుపు వస్తుందేమో, ప్రాణం పోయినందుకు మేము జీవితాంతం కన్నీరు కారుస్తాం, మా అన్నయ్య లేని లోటు మీరు తీరుస్తారా అని విక్రమ్ కోపంగా అనగానే మధు భయంతో ఒక్క అడుగు వెనక్కి వేసింది. విక్కీని ఆపటం ఎవరి తరం కాలేదు. అతని కోపం చూసేసరికి అందరిలోనూ ఎక్కలేని భయం చోటు చేసుకుంది. అందరూ టెన్షన్ పడుతుంటే శ్రీవల్లి, అక్షయ్ మాత్రం మనసులోనే ఆనందపడ్డారు. అక్షయ్ సూపర్ కదా, మీ చెల్లి నష్టజాతకురాలని ఇంకోసారి రుజువయ్యింది, ఏమంటావ్? అతని చెవిలో గుసగుసలుగా అంది. అది కరెక్ట్నే కదా, ఇప్పటికీ అయినా మా అత్త తెలివి తెచ్చుకుంటే బాగుంటుంది, లేదంటే అంతే సంగతులు. ఎందుకు తెచ్చుకోరు, ఇప్పటికే వీర్ బండారం బయటపడింది. ఉన్న పలుకుబడి, పేరు, పరువు అంతా గంగలో కలిపేశాడు విక్కీ. కాబట్టి మధుని ఇంకా మర్చిపోవటం ఖాయం. ఏమో చెప్పలేం శ్రీవల్లి, మా నానమ్మ గురించి తెలుసు కదా, అసలే మంచి మనసు, ఏం చేస్తారో చూద్దాం. విషయం మనకి అనుకూలంగా ఉంటే పర్లేదు, ఈజీగా మధు బయటికి పోతుంది, లేదంటే సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోదాం అని ఇద్దరూ గొడవ వైపు దృష్టి పెట్టారు. రే విక్రమ్ ఆగు అని కిరణ్, జగదీష్ ఇద్దరూ విక్కీని ఆపారు. ఏంట్రా చంపేస్తావా? కాస్త కోపంగానే అన్నాడు కిరణ్. మరి ఏం చేయాలి వీడిని? అంతే కోపంగా సమాధానమిచ్చాడు విక్కీ. చంపితే నీకు బీర్కి ఉన్న తేడా ఏంట్రా? శిక్ష వేస్తాను అన్నాను కదా, తనపై కంప్లైంట్ ఇచ్చావు కదా, ఇప్పుడు స్టేషన్కి తీసుకొని వెళ్తాను అని వీర్ చేతికి సంకెళ్ళు వేశాడు కిరణ్. విజయ్, శరత్, కృష్ణ, భువన గారి ముఖాలలో నెత్తురు చుక్కలేదు. సాహితీ అయితే ఈ లోకంలో లేదు. జరుగుతుంది కలనో నిజమో అర్థం కావటం లేదు ఎవ్వరికీ. శరత్ గారు, మీ అబ్బాయి హత్య చేసినట్లు సాక్ష్యాలున్నాయి, అరెస్టు చేశానని కిరణ్ వీర్ని ముందుకు తీసుకుని వెళ్ళగానే ఎవ్వరూ ఆపే ప్రయత్నం చేయలేదు. సాహితీ ఏడుస్తూ అక్కడే కూలబడింది. వీరంటే పంచప్రాణాలు తనకి. అలాంటిది ఒక హత్య చేసి జైలుకు వెళ్ళటం తను జీర్ణించలేకపోతుంది. విక్కీ కోపంగా జగదీష్ వైపు చూసి, ఇంకా వెళ్దామా నాన్న?
అని సునంద చేతిని పట్టుకున్నాడు. ఒక్క నిమిషం జగదీష్ అని శరత్ ముందుకు వచ్చాడు. ఎవ్వరూ ఏం అర్థంకా చూశారు. వీర్ గురించి నిజం తెలిసినప్పుడు కనీసం ఒక మాట అయినా నాకు చెప్పాలి కదా? బాధగా అడిగాడు. చెప్పినా నువ్వు నమ్ముతావా? సూటిగా అడిగాడు జగదీష్. నమ్మనో లేదో ఆ విషయం పక్కన పెడితే వీర్ని అరెస్టు చేయటం ఇది సరైన సమయం అనుకునే నువ్వు నిర్ణయించావా? శరత్ మాటల్లో తీవ్రత జగదీష్ మైండ్కి అర్థమైంది. అవును, ఏమాత్రం ఆలస్యం చేయకుండా అన్నాడు జగదీష్. అంటే నువ్వు ముందు నుంచి ప్లాన్లో ఉన్నావ్ అవునా? ఆ మాటల్లో కోపం కనిపిస్తుంది. నాకు విషయం తెలిసింది నిన్నే. ముందు నుంచి నేను ఏమీ ప్లాన్లో లేను అన్నాడు. ప్లాన్ లేకపోతే వీళ్ళ ఇద్దరూ ఎందుకు వస్తారు? కిరణ్ ఐషులను చూపిస్తూ భలే నాటకం ఆడారు జగదీష్. నిజం నిన్ననే తెలిసినప్పుడు నా కొడుకుని అరెస్టు చేయాలి కదా, మరి ఇప్పుడెందుకు చేస్తున్నారు? మధు జీవితం నాశనం అవుతుందని నిన్న అరెస్టు చేయలేదు. ఒక అమ్మాయి మనసుని ఉసురు పెట్టే కఠినమైన మనసు నాది కాదు. నీకిప్పుడు కోపం రావచ్చు శరత్, కానీ పోయింది నా బిడ్డ ప్రాణం. కోపాలు మా మీద కాదు. ఇటువంటి పని ఎందుకు చేశావని నాలుగు తగిలించి బుద్ధి చెప్పు అని మధు వైపు చూసి, నీ మనసుకి ఇష్టమైతేనే మాతో రా తల్లి, లేకపోతే లేదు అని జగదీష్ అనగానే మధుకి మైండ్ పనిచేయలేదు. ఇకపై తన ఇష్టాలు అన్నీ నావే నాన్న, మధు మనతో పాటు వస్తుంది అని మధు చేతిని పట్టుకున్నాడు. ఏడుస్తూ విజయ వైపు చూసింది. అంత బాధలోనూ విజయ మేనకోడలికి సైగ చేసింది జాగ్రత్తగా వెళ్ళమని. తలదించుకొని విక్కీతో పాటు వెళ్ళింది మధు. ఆ వెనకే వీర్ని తీసుకుని వెళ్ళటంతో ఎవరి ముఖాల్లోనూ సంతోషం అనేది లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు కృష్ణకి. సాహితి తల పట్టుకుని ఏడుస్తుంది. ఇటు విజయ శరత్ ఇద్దరూ అలానే కూర్చుని ఉన్నారు. ఇంకా భువన గారు మాత్రం లోలోపలే కుమిలిపోతున్నారు. ఎందుకు వదినా ఏడుస్తున్నావ్? ఏడవక ఏం చేయను కృష్ణ? మీ అన్నయ్య హత్య చేశాడు అంటే నేను అస్సలు నమ్మను. ఇదంతా కట్టుకథలా ఉంది అంది. ఇంత జరిగినా కూడా నీకు కట్టుకథలా ఉందా వదినా? అక్కడ అన్నయ్య చంపాడు అని ఐసు సాక్ష్యం ఉంది, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కదా. అవన్నీ నిజమని నువ్వు నమ్ముతున్నావా కృష్ణ? సూటిగా అడిగింది సాహితి. తన వదిన మాటలకి ఏం మాట్లాడలేదు కృష్ణ. సాహితి, ఏంటమ్మా నువ్వు వాడి మీద ప్రేమతో చేసిన హత్య నీకు కనిపించదు కానీ వీర్ చేసింది తప్పే, అందుకే ఇప్పుడు జైలు పాలు అయ్యాడు. మామయ్య, నా భర్త హత్య చేశాడు అంటే మీరైనా నమ్ముతారు ఏమో కానీ నేను అస్సలు నమ్మను. ఎందుకంటే వీర్ గారి మనసు నాకు తెలుసు. ఆయన ఐషుని ప్రేమించిన మాట నిజం, కానీ ధర్మగారిని చంపలేదు కాస్త గట్టిగానే అంది సాహితి. అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశారు. మీరు సాక్ష్యాలు చూసి నిజంగానే హత్య చేశాడు అనుకోకండి మామయ్య. మీరు తలచుకుంటే అన్ని నిజాలు బయటపడతాయి కదా. ఒక్కోసారి నా కోసం మీరు ఐషుతో మాట్లాడి వీర్ గారిని కలవండి ప్లీజ్ మామయ్య. నాకెందుకో ఏదో మూలన ఆయన హత్య చేయలేదు అనిపిస్తుంది. ఎవరి దగ్గర నిజాలు దాచినా ఆయన మీ దగ్గర అస్సలు నిజాలు దాయరు. ఆయన మనసు ఏంటో మీకు తెలుసు కదా. ఒకసారి నా కోసమైనా మీరు ఆయనతో మాట్లాడండి మామయ్య అని ఏడుస్తూ సాహితి అనగానే శరత్ విజయ వైపు చూశాడు. అప్పటికే ఆమె ఆలోచనలో మునిగింది. ఏమండి, కోడలు చెప్పినట్టు మన ఇద్దరం వీరితో మాట్లాడదాం. పైకి కనిపించేవన్నీ నిజాలన్నీ నమ్మకం కాదు. మనం అన్నీ తెలుసుకోవాలి. కృష్ణ, కార్తీ, అమ్మ సాహితి జాగ్రత్తగా చూసుకో అని విజయ అనగానే నవ్వుతూ చప్పట్లు కొట్టి లోపలికి వచ్చాడు ప్రభాకర్. తమ్ముడిని చూడగానే ఆశ్చర్యపోయింది విజయ. ఏంటి స్టేషన్ కా వెళ్ళేది? అవును అన్నాడు శరత్. వెళ్ళి ఏం చేస్తారు? రే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు. కానీ గుర్తుపెట్టుకో, ఇదంతా మధు వల్ల అయితే జరగలేదు. నీ కొడుకు కోడలు నూరిపోసింది తెచ్చి మా మనసులు మార్చాలని చూడకు అని విజయ అనగానే ప్రభాకర్ స్టన్ అయ్యాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ.